బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది ఈ అల్పపీడనం మరో ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది ఈ వాయుగుండం ప్రభావం ఆంధ్రప్రదేశ్ పై వారం రోజుల పాటు ఉండనుంది ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు పలుచోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్నారు ఈ వాయుగుండం ఇరవై ఏడున ఉత్తర కోస్తా తీరాన్ని తాకునున్నట్లు వేస్తున్నారు రానున్న రెండు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం విశాఖలోని తుఫాను హెచ్చరికల ఏలూరు ఎన్టీఆర్ గుంటూరు పల్నాడు ప్రకాశం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు శ్రీకాకుళం పార్వతీపురం మన్యం విజయనగరం విశాఖపట్నం అల్లూరి సీతారామరాజు అనకాపల్లి కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి కృష్ణ బాపట్ల నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురవచ్చని పేర్కొన్నాయి మరోవైపు సముద్రం అలజడిగా ఉంటుందని ఆ సమయంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు టిమ్స్ హాస్పిటల్ డిపార్ట్మెంట్ ఆఫ్ పొడియాట్రిక్ సర్జరీ అండ్ ఓన్ కేర్ సెంటర్ డయాబెటిక్ ఫుడ్స్ అల్సర్ మరియు మానని గాయాలకు గత ఐదు సంవత్సరములుగా ఆరు మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ బి జగదీష్ డయాబెటిక్ ఫుడ్ సర్జన్ జనరల్ మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు పాదాలలో గాయాలు పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాదం అంచనా రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట డయాబెటిక్ రోగులకు సరిపడా పాదరక్షలు అందించబడదు సంప్రదించండి టిమ్స్ హాస్పిటల్ దర్గామిట్ట నెల్లూరు